అమ్మా నవ్వుతున్నావా? నడుచున్నావా? అమ్మా నవ్వు తల్లి, రెండు మెరుగులేవమ్మా. ఈ అమ్మ మాత్రం మాట్లాడు.
హరిఓం. ఎవరు ముష్టివాడా?
అమ్మా
వేళపాడ లేదా ముష్టికి?
ఏ అయినా ఏంటంటున్నావు? ఈ ముష్ట వ్యాపారం అయిపోయింది అంటున్నావా? ఈ ముష్టాడు ముష్టాపారం చేయడం లేదు. నాకు ఒక ఐదు ఎకరాల పొలము, ఒక పెంకుటిల్లు, గొడ్డు గోద ఉందంటేనయ్యా. నా కొడుకులకి చదివించడానికి, వాడికి ఉద్యోగులుగా చేయడానికి ఇల్లు పొల్లు అంతా తగిలిపడిపోయింది. ఇప్పుడు అది పిల్లలతో వెళ్ళిపోయినారు. ఏంటమ్మా ఈ సోదంతా ఎందుకు ఇంపబడుతున్నావా?
అంత పౌరుషం ఉన్నవాడివి,
అబ్బాయి ఎంత నీతివంతురాలువా, నీకు ఈ బాధలేమి లేవు కదా, నాకన్నా ముందు వెళ్ళిపోనావు కదా.
అంత పౌరుషం ఉన్నవాడివి ఎక్కడైనా పడి దూకి చావలేదా ఏమిటి?
అమ్మా ఎవరమ్మా? నేనమ్మా నీ మొగుడు కన్న తండ్రిను. అంత కోపం చూపిస్తున్నావు కానీ ఆ పొద్దు మీ అత్తకి బాగులేనప్పుడు దాని భర్త నేను వలుగుతుంటే నీ టీవీ సరదా చూసుకున్నాడు కానీ పట్టించుకోలేదు. నీ అమ్మ కింద మానేస్తూ అన్నందుకు రోగిష్టని కూడా చూడకుండా ఇంటి నుండి గెంటారు. పౌరుషమే కాబట్టి పైకి వెళ్ళిపోయింది.
అంత పౌరుషం ఉంటే ఎక్కడైనా దూకి చావరాదా ఏమిటి? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అవునా నాయనా
ఎవరో ముష్టివాడటండి.
మా నాన్న వనజ, మా నాన్న. ఏంటి వనజ, ఏమంటున్నావు? నాన్న,
నాయనా పెద్దోడా, ఏంటి నాకు ఈ బతుకు?
నాన్న,
నీ కొడుకులు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నాను అంటున్నారా?
నాన్న వనజ, మా నాన్న ఇంట్లో తీసుకుందామా వనజ? ప్లీజ్ వనజ,
మీ నాన్నన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి. మీ నాన్న ఇంట్లోకి వస్తే నేను నా కన్నా ఇంటికి వెళ్ళిపోతాను.
వనజ, ప్లీజ్ వనజ, నాన్నను ఒక్కసారి మనం ఇంట్లో పెట్టుకుందాం. నాన్న.
అమ్మ నాకు జన్మనిస్తే నాన్న నాకు జీవితాన్ని ఇచ్చాడు వనజ. ప్లీజ్ వనజ, అంత మాట అనకు. అమ్మ, అమ్మ, అమ్మ నాకు ఈ లోకాన్ని చూపించింది. నాన్న నాన్న సమాజాన్ని చూపించాడు వనజ. ప్లీజ్ వనజ, నా మాట విను వనజ, ప్లీజ్ వనజ. నాన్నను మనం ఇంట్లో పెట్టుకుందాం వనజ. నాన్న ఇక్కడే ఉందాం నాన్న, ప్లీజ్ నాన్న. నాన్న,
మీ ఆవిడ ఏంటంటుంది చూడురా, నా మాట నీ ఆవిడ ఏంటంటుంది చూడురా.
ఆవిడ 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 వనజ, ప్లీజ్ వనజ, నా మాట విను వనజ. నాన్నని ఇంట్లో పెట్టుకుందా వనజ, మా నాన్న వనజ.
మీ నాన్న ఉండాలో నేనుండాలో తేల్చుకోండి.
వనజ, అంత మాట అనకు వనజ. నాన్న నాన్న నాన్న,
నాయనా, నా కోసం మీరెందుకయ్యా? మీరే బతకండి, మీ బతుకు మీరే బతకండి.
అయ్యో నాన్న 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 వనజ వనజ నాన్న వనజ వనజ ప్లీజ్ వనజ నాన్న వనజ, నాన్నని పిలు వనజ, నాన్నని పిలు.
అమ్మా నాయనా, ఓ నాయనా, ఓ నాయన, ఓ నాయన, ఓ నాయన, ఓలమ్మ ఓలమ్మ, ఓ నాయన, ఓ నాయన, నాయన, అమ్మా కాలు ఇరిపోయింది. ఓ నాయన, ఓ నాయన, ఓ నాయన, కర్ర కర్ర నాయన, కర్ర.
సినిమా.
ఎవరు నాయనా? ఆనంద్ నాయన, నీ కోట కింద నీవే పోసానవా?
రండి, పేరు పెట్టి పిలుస్తున్నారు.
ఒరయ్యా, నీ అన్నగారి ఇంటికి వెళ్తే నీ అన్న గొప్ప చేసేసినాడు.
రండి రండి, ఏదో మాట్లాడుతున్నారు. పదండి పదండి.
నీ అన్న
రండి రండి. ఎవరండి అతను పిల్లలు వాడుతున్నారు?
నీ అందులో అయ్యా అయ్యా, నీ అన్న నీ అందులో పడి సాగులేకపోతే అన్నాగా. అమ్మ నేనమ్మా, నీ నానే అమ్మా.
చాలండి, ఏదో ఒకటి అంటూనే ఉంటారు. రండి రండి, మీరు రండి.
నాలుగు రోజులు అయింది కడుపు తప్పి లేదురా.
ఏం లేదు, రండి, రండి.
నాకు ఆకలిస్తే పిల్ల మగడికి చూస్తేనేటి?
ఏదో
అయ్యా ఆనంద్, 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 అయ్యా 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 ఆనంద్, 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 ఆనంద్.
ఆనందం లేదు, ఏం లేదు, పదండి.
అయ్యా చూసినారు బాబు నా కొడుకులు.
మామా బాధపడకు మామా, మా ఇంటికి రా.
ఎవరున్నా మీరు?
నేను లక్ష్మి పంపించింది.
లక్ష్మి ఏమి ఏం పంపింది?
అప్పుడు మా లక్ష్మికి కట్నం డబ్బులు అన్ని సాయం చేసావు కదా, మా ఇంటికి రా, మేము పెంచుకుంటాం.
అయ్యా, నా కొడుకులు పుట్టిన కొడుకులు నాకు పిచ్చోని చేసేసి ఏ మందులు ఇచ్చిస్తే రుణం తీరిపోద్దని ఇలా ఆకలితో సామాను వదిలిస్తే నీ బెల్లం ఆ పొద్దు రెండు అక్షంతలు పడడానికి ఏదో సాయం చేసినందుకు నా కొడుకును కొట్టకపోయినా ఈ పొద్దుని పెంచుతావా నైనా?
ఇలాంటి కొడుకులు చూడకపోయినా మేము ఉన్నాం కదా, రా మామా
నీళ్ళు పెంచుతావా?
రా.
మీరే పెంచుతా, నీ ఆకలే నీ పిల్లలు నా ఆకలి తీరుస్తావా?
నాన్న, నాన్న, నీకు మేము పెంచుకుంటాం నాన్న. నాన్న, అయ్యా, మాలో మాకు ఈరోజు కనువిప్పు కలిగింది. నాన్న ఏంటో, నాన్న విలువేంటో మాకు తెలిసొచ్చింది. నా భార్య కూడా నా భార్య కూడా నాన్నను పెంచుకోవడానికి ఇష్టపడింది. ఏమంటావు వనజ, ఏమంటావు చెప్పు.
అలాగేనండి, మనం మామయ్య గారిని ఇంటికి తీసుకొచ్చి తీసుకుందామండి. క్షమించండి నన్ను.
తప్పకుండా. తమ్ముడు ఏంటారా? తప్పకుండా. చూడండి, సమాజంలో అమ్మ నాన్నలకు మించినటువంటి దైవాలు లేరు. కాయ కష్టం చేసి మనల్ని కంటికి రెప్పలా చూసుకున్నటువంటి అమ్మా నాన్నల్ని అనాథలు చెయ్యొద్దు, అనాథాశ్రమాల పాలు చేయొద్దు. వారిని మనం కడుపులో పెట్టి చక్కగా చూసుకుందాం. మన అమ్మా నాన్నలు మన ప్రేమ స్వరూపాలు, మన ఆత్మ స్వరూపాలు. వారు లేకపోతే మనకి జన్మే లేదు. కాబట్టి ఈరోజు మాతృ దినోత్సవం సందర్భంగా మాతృదేవో భవ, పితృదేవో భవ.
కాబట్టి అమ్మా నాన్నల నుండి హక్కును చేర్చుకొని అనాథాశ్రమాల పాలు చేయకుండా, రోడ్ల పాలు చేయకుండా అట్లా మనం అమ్మా నాన్నని కాపాడుకుందాం. నాన్న, మా నాన్న.